అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ప్రతిష్టాత్మకమైన నేషనల్ ఐకాన్ అవార్డు పురస్కారాన్ని అందుకున్నారు. ఢిల్లీలోని తీస్ జనవరి మార్గ్ల ప్రధానమంత్రి సంగ్రహాలయంలో గురువారం రాత్రి జరిగిన కార్యక్రమంలో కేంద్ర సామాజిక న్యాయం మరియు సాధికారిక శాఖ సహాయ మంత్రివర్యులు రామ్దాస్ అథవాలే, ఉత్తరప్రదేశ్ కార్మిక సంఘ మంత్రివర్యులు రఘురాజ్ సింగ్, ఉత్తరప్రదేశ్ మాజీ విద్యాశాఖ మంత్రివర్యులు సతీష్ చందు ద్వివేది చేతుల మీదుగా పురస్కారాన్ని అందుకున్నారు. గత కొన్నేళ్లుగా జాస్తి చేస్తున్న సామాజిక సేవను గుర్తించి ఢిల్లీలోని బీవై సంక్షేమ సంఘం భారత్ టీవీ కార్యక్రమాన్ని నిర్వహించారు. భారత రక్షణ శాఖ ప్రశంసలు అందుకున్న సంస్థ ప్రధానంగా దేశంలోని ప్రముఖ సామాజిక సేవా తత్పరులను, వివిధ రంగాల్లో ప్రముఖులకు నేషనల్ ఐకాన్ అవార్డులకు ఎంపిక చేశారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ నుంచి డాక్టర్ జాస్తి వీరాంజనేయులను ఎంపిక చేశారు. కేంద్ర సామాజిక న్యాయం మరియు సాధికారిక శాఖ సహాయ మంత్రులు రామ్దాస్ అథవాలే, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ కార్మిక సంఘ మంత్రులు రఘురాజ్ సింగ్, శివసేన ఎన్డీఏ అలయన్స్ ఎన్నికలు చీఫ్ కోఆర్డినేషన్ డాక్టర్ అభిషేక్ శర్మ, మోహిత్ నారాయణ, సుమిత్ చేతుల మీదుగా ఆయనను సన్మానించి మెడల్ను, ప్రశంసా పత్రాన్ని, నేషనల్ ఐకాన్ షీల్డ్ ను బహూకరించారు. గతంలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో కూడా ఉగాది పురస్కారం, రాష్ట్ర ప్రభుత్వ శ్రమశక్తి అవార్డు ముఖ్యమంత్రి చంద్రబాబు నుంచి అందుకున్నారు. జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం నుంచి దేశరత్న అవార్డు, ఇతర పర్యాటక అవార్డులు కూడా అందుకున్నారు. పల్నాడు జిల్లా అమరావతి మండలం పరిధిలోని పెదమద్దూరు గ్రామానికి చెందిన డాక్టర్ జాస్తి వీరాంజనేయులకు నేషనల్ ఐకాన్ అవార్డు లభించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమైంది. అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులుగా Amaravati development committee chairman, Andhra Pradesh Panchayati Parishad రాష్ట్ర చైర్మన్, ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంక్షేమ సంఘం ముఖ్య సలహాదారుగా, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఉమ్మడి గుంటూరు బ్రాంచ్ ప్యాట్రన్ గా సామాజిక సేవా రంగంలో ఉన్నతమైన సేవలను అందిస్తూ రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయిలో గ్రామ పంచాయతీలు, స్థానిక సంస్థల బలోపేతం అయ్యే విధంగా స్థానిక సంస్థలకు నిధులు, విధులు కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో సంప్రదింపులు జరిపారు. అనేక రాష్ట్రాల్లో పర్యటించారు. అనేక దేశాల్లో అమరావతి గురించి ప్రచారం చేశారు. సర్పంచ్లను చైతన్యపరిచారు. ఢిల్లీకి అనేక పర్యాయాలు వెళ్లి ఆంధ్రప్రదేశ్లో నూతన కేంద్ర పురావస్తు శాఖ అమరావతి సర్కిల్ కార్యాలయం ఏర్పాటు కోసం ఆ శాఖ కేంద్ర మంత్రులను, కార్యదర్శులను, అధికారులను వ్యక్తిగతంగా కలిసి కృషి చేశారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతూ కళాకారులను ప్రోత్సహిస్తున్నారు. రాష్ట్రంలో ఎన్నో చారిత్రక ప్రాంతాల అభివృద్ధి కోసం లేపాక్షి, గండికోట అమరావతి, శాలిగుంట శంకరం, గుంటుపల్లి నాగార్జునకొండ తదితర చారిత్రక ప్రాంతాలకు యునెస్కో గుర్తింపు కోసం ఎన్నో సంవత్సరాలుగా కృషి చేస్తున్న వీరాంజనేయులకు నేషనల్ ఐకాన్ అవార్డు లభించడంపై పెదమద్దూరు గ్రామస్తులు, పలువురు రాజకీయ నేతలు, సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ జాస్తి వీరాంజనేయులు మాట్లాడుతూ భవిష్యత్తులో కూడా తన వంతుగా రాష్ట్ర, జాతీయ స్థాయిలో సామాజిక సేవ కొనసాగిస్తానని తెలిపారు.